పులివెందులలో వైసీపీకి బీటెక్ రవి హెచ్చరిక. పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి మహానాడు సందర్భంగా జరిగిన వివాదంపై స్పందించారు. టీడీపీ జెండాలను తీసేసిన ఘటనను ఖండిస్తూ వైసీపీ నాయకులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. పులివెందులలో ఎక్కడ చూసినా వైఎస్ఆర్ విగ్రహాలే ఉన్నాయి. మేమెక్కడ వాటిని తొలగించలేదు. మేము కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదని, కానీ మీరు అలా చేస్తే తీవ్ర పరిణామాలు ఎదురవుతాయని రవి హెచ్చరించారు. వైసీపీ నాయకులు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని, లేకపోతే దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని ఆయన అన్నారు. వైఎస్ఆర్ పట్ల తాము గౌరవం చూపిస్తున్నామని ఆయన చెప్పారు. మీకు నిజంగా వైఎస్ఆర్ గారి మీద గౌరవం ఉంటే ఆయన తమ్ముడు వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులపై చర్య తీసుకోవాలంటూ విమర్శించారు. మహానాడు సందర్భంగా కార్యకర్తల కోసం భోజన సదుపాయాల ఏర్పాటు చేసిన సమయంలో వైసీపీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టేలా ప్రవర్తించారని బీటెక్ రవి ఆరోపించారు. ఇలాంటి ప్రవర్తన ఆపకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఆయన స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. తర్వాత పులివెందుల ప్రజలు, తర్వాత అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు పులివెందుల్లో చుట్టూ ఉండే సర్కిల్స్ అన్నీ కూడా ఎక్కడ ఏది వదిలిపెట్టకుండా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు మీరు పెట్టారు. మొత్తం టోటల్గా పన్నెండో పద్నాలుగు విగ్రహాలు ఉన్నాయి. మేము కడపలో అత్యంత ప్రతిష్టాత్మకంగా మహానాడు జరుగుతుంది కాబట్టి మేము అనంతపూర్ జిల్లా నుంచి వచ్చే మా కార్యకర్తల కోసం భోజన ఏర్పాట్లు పులివెందుల్లో చేశాం. ఆ భోజనం ఏర్పాట్లు ఆ డైరెక్షన్ల కోసం ఒక నాలుగు చోట్ల మేము అలంకరణ చేసుకోవడం జరిగింది. అది కూడా ఆయన విగ్రహానికి తాకకుండా ముందు జాగ్రత్త తీసుకోవడం కూడా జరిగింది. కానీ దాన్ని పెట్టుకొని రాజశేఖర రెడ్డి విగ్రహానికి జెండాలు కట్టినారు, అది కట్టినారని దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి ఈరోజు ఒక పదహైదు మంది దాదాపు దుండగులు వచ్చి అవన్నీ తీసి పారేసి కాళ్ళతో తొక్కి ఈ రకంగా చేయడం ఇది ఏమన్నా సబబేనా? అంటే ఊరికి ఉండే వాళ్ళని రెచ్చగొట్టి రేపు మాకు అత్యంత ప్రతిష్టా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం మేము పెట్టుకుంటే అందులో భాగంగా మేము అలంకరణ చేసుకుంటే దాన్ని ఈ విధంగా పాడు చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం ఇది న్యాయమేనా, ధర్మమేనా? ఇప్పుడే చెప్తున్నాను, ఇంతవరకు ఎప్పుడే కానీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా నేను కక్ష సాధింపు చర్యలకు పోలేదు. మా ఊర్లో సొంతం మా చిన్నాన్నను చంపిన వాళ్ళతో కూడా మేము చాలా బాగా ఉన్నాము, కక్ష సాధింపు లేకుండా. ఇట్లా మీరు మమ్మల్ని మమ్మల్ని కెలకద్దు. మమ్మల్ని కెలుకుతే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి. తర్వాత మీరే పశ్చాత్తాప తర్వాత పడాల్సి వస్తుంది. ఇప్పుడు నిజంగా రాజశేఖర రెడ్డి గారు అంటే మీకన్నా మాకు ఎక్కువ గౌరవం. మీకు నిజంగా రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉంటే గత ఐదేళ్ళు ఆయన ఫోటో లేకుండా చేసినారు. మీకు నిజంగా రాజశేఖర రెడ్డి మీద అభిమానం ఉంటే రాజశేఖర రెడ్డి సొంత తమ్ముని చంపినారని మీరే అభియోగాలు ఎదుర్కొంటూ ఉన్నారు. అక్కడికి ఈరోజు ఎవరైతే నాశనం చేసిన ఆ దుండగులు కానీ వాళ్ళ కానీ మీకు మీకు నిజంగా మీలో చీము నెత్తురుంటే, రాజశేఖర రెడ్డి మీద నిజంగా మీకు ప్రేమ అభిమానం ఉంటే రాజశేఖర రెడ్డి తమ్ముని చంపిన కేసులో మీరు ఎందుకున్నారు, ఎందుకున్నారని వాళ్ళని పోయి చొక్కా పట్టుకొని ఆ తర్వాత నిలదీయాల్సిన అవసరం నిజంగా మీరు సక్రమైన కార్యకర్తలు అయితే వైఎస్ కుటుంబానికి రాజశేఖర రెడ్డిని చంపిన తమ్ముని చంపిన కేసులో మీ పేర్లు ఎందుకు వచ్చాయని మీరు వాళ్ళను గట్టిగా నిలదీయాల్సిన పరిస్థితి. అంతేగాని ఇలాంటి శాంతి భద్రతల జోలికి పోయి ప్రశాంతంగా ఉండే పులివెందుల వాతావరణాన్ని డిస్టర్బ్ చేస్తే మాత్రం దుష్ట శిక్షణ శిష్ట శిక్షణ ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. ఈ విషయాన్ని పులివెందుల ప్రజలు కూడా ఎవరిది మాది తప్పు అయితే మీరు కూడా ఆలోచన చేయమని కూడా కోరుతా ఉన్నాను.